ఆగరా రేయ్, ఏడుకొండలు ఆగావు. ఎటెళ్ళాడు?
బాబు, నువ్వేమిటిలా ఆశ్చర్యంగా ఉందే? నువ్వు గుడికి కూడా వస్తావా?
అది సరే, మీ అమ్మాయి ఎలా ఉంది?
నీ సహాయం వల్ల మా అల్లుడు అమ్మాయి చాలా సంతోషంగా ఉన్నారు.
ఆ అందరూ సంతోషంగానే ఉన్నారు, కానీ ఈ ఏడుకొండలే నన్ను బాగా టెన్షన్ పెడుతున్నాడు.
అలాగా, నువ్వే వచ్చి అడుగు.
ఎక్కడున్నాడో మీకు తెలుసా?
నాతోరా, ఇక్కడే ఉండు, వస్తా.
అరే ఇలా అరే Guru ఏమ్రా ఎంత సడన్గా దేవుని మొక్కుతుండు?
దేవుడా, వీడి గుళ్ళో దేవుడు, నాకు దేవతలు. ఇక నాలాంటి మొగుడు కావాలనుకో.
దేవుడు లోపల ఇట్లా పోవాలి.
గుళ్ళో పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు. పదండి దండం పెట్టుకుందాం.
ఏంటి మీరు చూపిస్తానంది ఈ ఏడుకొండలా?
అవును బాబు.
మీ వల్ల వాడు తప్పించుకున్నాడు.
<laughs> ఈ ఏడు కొండల వాడి నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు నాయన.
ప్రసాదం లేదా?
ఆడు తప్పించుకున్నాడు కదా.
తీసుకోండి.
దీన్ని ఏం చేయాలి?
ఆగా, గౌరవం ఏం చెప్పాడు?
ఏం చెప్పిండు?
ఏం చెప్పాడంటావేంట్రా? ఎడం చేత్తో బొట్టు పెట్టుకోవద్దని చెప్పాడా లేదా?
ఓ అవునరు
మరి ఇప్పుడు ఎలా రా?
Very easy. ఈ కుంకుమని ఈ చేతులు వేసుకొని ఈ కుడి చేతులతో బొట్టు పెట్టుకున్నట్టయితే మనకు ఆ దేవుడు కరు
రేయ్ ఆగ. ఎడం చేత్తో బొట్టు పెట్టుకోవడం తప్పైతే దీన్ని ఎడం చేతిలో వేసుకోవడం కూడా తప్పే కదా?
కదా
కదా?
కదా కదా కదా.
మనం ఈ కుంకుమని
ఏం కాదు చెప్పరా బాయ్, నువ్వు దిమాగ్ తినకరా.
ఏం చేయాలరా ఇప్పుడు?
ఆ నీ దిమాకు ప్రసాదం మేమందరం తింటాం.
చెత్తనా అలా మనం ఇట్లా ఇట్లా అనుకుంటా పోతే మనకి పోరు బొట్టు పెట్టేది కదా.
వాడేంట్రా అలా నవ్వుతున్నాడు? పదండ్రా. లేపండి.
గోవిందా గోవిందా.
మరేం చేయాలన్నా? వీడికి భూతగీత వైద్యాలు పనిచేయట్లేదు. పోనీ ఎర్రగడ్డ హాస్పిటల్ పడేద్దాం.
అదేం వద్దు.
మరి కరెంట్ షాక్ పెడితే?
ఏయ్, ఫ్రీ పవర్ రా, కరెంట్ ఉండదు.
మరి ఏం చేద్దామన్నా?
మరేం చేద్దాం?
వీడికి అదుర్సు వైద్యం చేద్దాం.
అదురుసు వైద్యమా అంటే?
చెప్తానుండంట్రా, వీడిని బోర్లా పడుకోబెట్టండి.
ఓ బోర్ల పండుకోబెట్టి బుడబుడా బుడబుడా ఇప్పుడు వెనక్కి తిరిగి మొదలు పెట్టిన సావిరంగా నా చచ్చనకరా.
ఎవడ్రా కత్తి మీద చేసింది? రాయ్, బొట్టు పెట్టినమ్మా ఇక్కడ, బొట్టు పెట్టినమ్మా ఇక్కడ.
ఇదేంట్రా కొత్తగా అమ్మాయి అంటున్నాడు?
మనోడు గుళ్ళో ఒక అమ్మాయి బొట్టు పెట్టింది.
ఆహా
ఓహో, అప్పటి నుంచే మనోడు ఉడలో అనుకుంటా.
ఆహా, వీడు కోమాలోకి వెళ్ళడానికి కారణం కోమలాగా. ఇది ఒక యూనివర్సల్ మ్యాటర్ రా.
యూనివర్సల్ మ్యాటర్ అంటే
అదే మన వాడిని ఒక అమ్మాయి
అదే ఉడలు అంటే
లవ్వు. ఒరేయ్, నేను అప్పుడు చెప్తే నన్ను ఎవరు లవ్ చేస్తారు అన్నావు కదా, ఇప్పుడు చూసావా నిన్ను అమ్మాయి లవ్ చేస్తుంది.
అంటే బొట్టు పెట్టిన అమ్మాయి సెట్ అవుద్దంటావా?
రోయ్, సెట్ అవుతుంది. కలెక్ట్ చేయి, కంటిన్యూ చేయి, సెటిల్ అవ్వు.
అదే ఏంటి ఇంకా మాట్లాడుతూ?
అది కాదన్నా. రేయ్, గౌరన్న చెప్పినట్టు అవుతుందా?
టికెట్ టికెట్ ఆ వెనకెవరు మా టికెట్లు?
పంజగుట్ట ఒకటి. రేయ్ పంజగుట్ట పోక్రి ఎదవా, అమీర్పేట అడ్డగాడిద, సనత్ నగర్ సన్నాసి, నా పర్సే కొట్టేద్దామని సుత్తావరా? సీర్త పట్టి మళ్ళా.
ఏంటే తెగ రెచ్చిపోతున్నావు? నేనెవరో తెలుసా? నిజాం కాలేజ్ స్టూడెంట్ ని, పైగా బొక్కులు లేకుండా చదువుకుంటున్నాను.
బ్యాడ్ బాయ్స్.
You know
ఏడిసావు ఎదవా, పోకిరి ఎదవా, చదువుకున్నాడు మోహన్లా ఉందిరా నీది. ఆ చెత్త కాయిదాలు ఏరుకున్నాడు దగ్గర సంచులు మోసేవాడు మోహన్ నువ్వును.
మీ అంత దారుణంగా ఉన్నానా?
అంతకంటే దారుణంగా ఉన్నావు.
అడిగింది నీ గురించి కదా. ఏయ్, స్టూడెంట్ తో పెట్టుకుంటున్నారు, జాగ్రత్త. స్టూడెంట్ పవర్ అంటే Guru సైడ్ సైడ్ Guru జరగనే Guru Guru అది అవుతా నన్ను పట్టుకొని జేబు.
రేయ్ మర్యాద
అన్నా ఎక్కడికి?
ఎవడ్రా నువ్వు?
ఎవరా? నేనన్నా కోటర్ కాసి. కొత్త బేరం దొరికిందా? ఇదేంటి గెటప్? అయ్యా పాప కోడిగాడు పెళ్లి చూపులు పోవడానికి కష్టపడి కొట్టుకొచ్చే డ్రస్సు వాడి దగ్గర నువ్వు కొట్టుకొచ్చావా అయింది. అయ్యో పాప కోడిగాడు పెళ్లి చూపులు పోవడానికి డ్రెస్సు లేక కడ్రాయి వేసుకుని ఇంట్లో కూర్చొని ఉన్నాడు. మనం పోయి డ్రెస్ ఇచ్చి వాడు పెళ్లి చూపులు పోతాడు. దా Guru దా పోదాం దా. ఏంటి రియాక్ట్ అవ్వట్లేదు? పాపం గురుడు మూడ్ ఆఫ్ లో ఉన్నట్టున్నాడు. Guru Guru మన మూడ్ ఆఫ్ లో నుంచి మూడిలో తెచ్చే మందు ఒకటి ఉంది, అది వేసామంటే మనకి మూడే మూడు క్వార్టర్. ఒక్క నిమిషం, ఎక్స్క్యూజ్ మీ, మన దగ్గర ఈ క్వార్టర్లో ఒక వాటర్ ఏమైనా దొరుకుతుంది?
చెప్పు తెగుద్ది.
చెప్పు నాకెందుకు చెప్పావుగా. హైదరాబాద్ లో వాటర్ ప్రాబ్లం రా, డైరెక్ట్ రా ఇద్దాం. దా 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 Guru.
నిన్ను
అయ్యా అమ్మా ఆగో, ఎందుకు కొడుతున్నావు?
రేయ్, నేనేదో గౌరవ మాట విని ఆ కంప్యూటర్ కి సైట్ కొడదామని నీట్ గా డ్రెస్ చేసుకుని వస్తే మొత్తం అంతా చెడగొట్టావు కదరా. అయినా రేయ్, ఆ కోడి గడికి లేని బాధ నీకెందుకురా?
తప్పైపోయింది అన్నయ్య, నాకు వదిన దాంట్లో ఉన్నట్టు తెలీదు. అయినా నువ్వు సైట్ వేస్తున్నావా? అయ్యో అన్నయ్య, ఉరుక్కుంట బస్సు ఎక్కి వదిన దగ్గరికి వెళ్ళి, వదినా వదినా మా అన్నయ్య కోడిగారి దగ్గర కొట్టకరాలేదు, మా అన్న కష్టాలు చెప్పేసి వస్తా. ఒక్క నిమిషం.
ఆగా, ఏంటి మళ్ళీ వెళ్తావా?